నమస్తే, SR7TV news కి స్వాగతం.
తిరుపతి జిల్లా బుచ్చినాయుడు కండ్రిగ మండలంలోని పార్లపల్లి, కాటూరు గ్రామాలలో సోమవారం ఉదయం సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం కూటమి నాయకులతో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రభుత్వం అందించిన సంక్షేమ పథకాల గురించి ప్రజలకు వివరించారు. నియోజకవర్గం అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్న స్థానిక ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం పార్లపల్లి, కాటూరు గ్రామాలలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం నిర్వహించారు. పార్లపల్లిలోని అమ్మవారి ఆలయంనకు చేరుకుని గ్రామస్తులతో పూజలు నిర్వహించారు. తదనంతరం నిర్వహించిన సమావేశంలో గ్రామస్తుల ఇబ్బందులను అడిగి తెలుసుకుని అక్కడికక్కడే అధికారులను పిలిపించి పరిష్కరించాలని కోరారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పేద ప్రజలకు అనేక సంక్షేమ పథకాలను అందిస్తుందని, ఆగస్టు 15 నుంచి మహిళలకు కూడా ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తుందని, రానున్న రోజుల్లో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని అన్నారు. ప్రభుత్వ పాఠశాలలో పిల్లలకు అందిస్తున్న మధ్యాహ్న భోజనం తనిఖీలు నిర్వహించారు. విద్యార్థులతో కలిసి భోజనం చేస్తూ అక్కడి నిర్వాహకులకు విద్యార్థులను తమ పిల్లలులాగా చూసుకోవాల్సిన బాధ్యత ఉందని అన్నారు. అనంతరం కాటూరు గ్రామానికి చేరుకుని అక్కడ జరిగిన సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో గ్రామస్తులతో మమేకమై వారి ఇబ్బందులను అడిగి తెలుసుకుని వాటిని వెంటనే పరిష్కరించాలని అధికారులకు ఆదేశించారు. మీడియాతో మాట్లాడుతూ తన ఊపిరి ఉన్నంత వరకు నియోజకవర్గ అభివృద్ధి కోసమే పనిచేస్తానని, ఎమ్మెల్యే కంటే మంచి పదవులు వచ్చినా వద్దు అనుకుని ప్రజలకు సేవ చేయాలన్న ఉద్దేశంతోనే నియోజకవర్గంలో రెండోసారిగా ఎమ్మెల్యే అయ్యారని అన్నారు. పిచ్చాటూరులో 23వ తేదీ మెగా జాబు మేళాను నిర్వహిస్తున్నట్లు సుమారు 15 కంపెనీలతో 500 మంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఇచ్చేందుకు కార్యక్రమం చేపట్టామని, నియోజకవర్గంలోని చదువుకున్న వారు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. SR7TV reporter Ramachandraiah.
మరి ఒకరు రండి, వెనక్కి ముందుకు వెళ్తున్నారా మీరా? చేసే తినేలే.
మీకు 9-10 కోట్ల రూపాయలు అమ్మా
మనది కూడా సార్, మనది కూడా 50,000, 75,000, 1,00,000 రూపాయలు వరకు. అదే ఒక సభ్యురాలు ఈ రోజు లోన్ తీసుకుని 1,00,000 రూపాయలు తీసుకొని మరుసటి రోజు ఆ సభ్యురాలు చనిపోయినా ఇంట్లో వాళ్ళకి అది ఇబ్బంది ఉండదు సార్.
చనిపోయిన కూడా లేదు.
డెత్ క్లెయిమ్ ఉంటుంది సార్, ఇన్సూరెన్స్ ఉంటుంది. అది ఇన్సూరెన్స్ వచ్చి 1,00,000 రూపాయలకు వచ్చి 1,200 పడుతుంది సార్ ఇన్సూరెన్స్. 75,000కు వచ్చి 900 సార్. 50,000కు వచ్చి 400, 50,400 యాడ్ అయి ఉంటుంది మీకు. 50,000 తీసుకున్న వాళ్ళకైతే వాళ్ళైతే.
మండలాలకు సంబంధించి వనిజా గారిని నియమించారు. ఈ క్లస్టర్ అంటే ఈ శ్రీనిధికి గతంలో నేను ఎమ్మెల్యే ఉండేటప్పుడు డాక్టర్స్ కానీ డబ్బులు వస్తే ఎంఆర్ ఆఫీస్ కాడ పిలిచి ఒక చెక్ మరి ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు బ్యాంకులో పడిపోతుంది కానీ తెలియలే, అది చెప్పాల్సిన అవసరం ఉంది. అందుకని రమ్మన్నాం. ప్రభుత్వం ఇచ్చిన డబ్బులు ఇస్తున్నాము, తీసుకుంటున్నాము, కానీ పక్క మనిషి కూడా తెలియలే. అందుకని దీన్ని ప్రచార కార్యక్రమం చేశాము. నేను ఎప్పుడు కానీ ఒక నిమిషం లేట్ చేయకుండా వచ్చింది చెప్పాలి. మనం మన బాధ్యత కూడా అది. రాని వాళ్ళకి ఇప్పించాలా. ఇట్లా మీటింగ్ చేసి చెప్తే రాని వాళ్ళు కూడా తీసుకుంటారు. కొంతమందికి వస్తుంది, కొంతమంది రాదు. అలాంటప్పుడు ఏం చేస్తే మన వాళ్ళు రద్దు చేసుకుంటారు. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు సంవత్సరం కాలం పూర్తయిన తర్వాత సుపరిపాలన కార్యక్రమం, తొలి కార్యక్రమం మనం ఏమి చేసామనేటువంటి విషయాన్ని మీకు చెప్పముందు కూడా 7 మండలాల్లో కూడా నేను విజిట్ చేస్తున్నాను. పాంప్లెట్ తెమ్మని. ఇది ప్రధానంగా మీరు గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. మీ ద్వారా ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా ఏది చెప్పామో, ఏది చేస్తున్నామో, ఏమి చేయబోతున్నామో అది మాత్రం నేను ఒక శాసనసభ్యుడిగా మీ అందరి ఆశీస్సులు దీవెనలతో రెండోసారి ఎమ్మెల్యేగా నన్ను ఆశీర్వదించి గెలిపించినటువంటి కూటమి సభ్యులకు జనసేన, తెలుగుదేశం, బీజేపీ మా నాయకులందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ, కష్టకాలంలో నన్ను ఆదరించి సహకరించి సహాయం చేసి నన్ను గెలిపించారు. వాళ్ళకి అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. కూర్చో సర్పంచ్ గారు, ఈరోజు ఈ సుపరిపాలనటువంటిది నేను 7 మండలాల్లో కూడా విస్తృత పర్యటన చేస్తున్నాను. రేపు వరదపల్లి పోతున్నాము. అదే కాకుండా ఎక్కడ పడితే ఆడ పాంప్లెట్ ఆ కార్లను పెట్టుకొని ఎక్కడ పడితే ఏ గ్రామానికి పోతే ఆడ ప్రజలకు తెలియాలని కొంతమంది విమర్శ చేస్తున్నారు. నేను వచ్చిన తర్వాత మీకు అందరు కూడా సవినయం మనవి చేసుకుంటున్నాను. పార్టీలు అనేటువంటి దృక్పథంతో బీజేపీకైనా జనసేనకైనా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు అది వర్క్ అయినా నామినేట్ అయినా ఇంకోటి అయినా ఇంకోటి అయినా కూడా ఇవ్వమని చెప్పి అంటే బేసిక్గా చెప్తున్నారు. ఆ గౌరవంతో నేను కూడా కొన్ని ఇరిగేషన్ అయినా కొన్ని రోడ్స్ అయినా కొన్ని చేయలేకపోయినారు మన వాళ్ళు. అయినా నేను అలాగనే ఇరిగేషన్లో 2 కోట్ల రూపాయలు తీసుకొచ్చాను. మళ్ళా ఫ్లడ్ డ్యామ్లో 1.5 కోటి తెచ్చాను. ఇప్పుడు తెలుగు గంగ ద్వారా 25 వర్కులు అంటే B N Kandriga, వరదాయపాలెం, సత్యవేడు, కేపూర్ 4 మండలాలకు సంబంధించి తెలుగు గంగలో అంటే కాలువలో పూడిక తీయడానికి ఒక్కొక్క ఏరియాకు 1 by 1 0 0.0 0 అలాగా అంటే 0. తమిళనాడు దాకా 25 వర్కులు గాను 2 కోట్ల రూపాయలు మంజూరై ఉన్నాయి. ఇవి కాకుండా ఒక 5 కోట్లు 5 వర్కులు ఇరిగేషన్ మంజూరయ్యాయి.
ఎప్పుడు సార్? సార్, ఇప్పటికే
ఇప్పుడు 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 నో ప్రజెంట్ నా దగ్గర ఉంది ఎస్టిమేట్ మంజూరైంది.
25 పనులకి
25 అంటే 25 వర్కులు చెరువు కింద పనులు. ఇవి కాకుండా హాస్టల్స్కి దరిదాపు 1,70,00,000 రూపాయలు మంజూరు చేసుకొచ్చాను. అంటే గతంలో ఒక హాస్టల్ కూడా నేను రిపేర్ చేయలేకపోయాను శాసనసభ్యుడిగా. ఈసారి మా సోదరుడు డోలా వీరాంజనేయులు ఉన్నటువంటి హాస్టల్ 7 మండలాలకు కూడా ఓన్లీ రిపేర్ అంటే పెళ్ళి పెళ్ళికి పడుతున్నది కాబట్టి రిపేర్స్కి మాత్రమే ప్రభుత్వ బీసీ కానీ ఎస్సీ హాస్టల్ కానీ ఇవి మంజూరు చేయడం జరిగింది.
ప్రభుత్వ ఆస్తులు.
టూరిజం కానీ నిలిచిపోయినటువంటి టీడీ కళ్యాణ మండపం కానీ, నిన్నగాక మొన్ననే భూమి పూజ చేసిన అన్నా క్యాంటీన్ కానీ, సమర్థ కండిలో ఒక సబ్స్టేషన్ కానీ, ముడూరు కూడా ఒక సబ్స్టేషన్ మంజూరైంది, త్వరగా టెండర్ అవుతుంది. ఈ కాన్స్టిట్యున్సీలో గతంలో నేను శాసనసభ్యుడప్పుడు కొన్ని హై స్కూల్స్ కానీ ఎలిమెంటరీ స్కూల్ కానీ ఈ కాంపౌండ్ వాళ్ళు కానీ రూమ్స్ కానీ చేయడం అనేది నేను వచ్చింది ప్రజల కోసం, పేద ప్రజల కోసం. గౌరవ ముఖ్యమంత్రి గారు డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి, సార్ మాకున్నట్టు 36 రోడ్లు ఈఆర్పి రోడ్స్ అన్నీ కూడా ఒక 6 రోడ్లు తప్ప మిగతా అన్నీ కూడా చేయలేదు. ఈ 6 రోడ్లు కూడా 4 రోడ్లు బిఎన్ కండ్లే చేశారు. మిగతా అన్నీ ఉందంటే అన్నీ కూడా ఈఆర్పి వర్క్స్ అన్నీ కూడా మనం అన్నీ రద్దు చేశాము. ఇప్పుడు ఎన్ఆర్జీసీలు పెట్టమని కూడా వారికి మెమోరాండం జరిగింది.